Jagtial జిల్లా కోరుట్ల నియోజకవర్గం మెట్పల్లి మండలం కొండికర్ల గ్రామంలో ఎమ్మెల్యే రాసిచ్చిన బాండు పేపర్కు గ్రామస్తులు పిండ ప్రదానం చేశారు. గ్రామ శివార్లోని ఉన్న వాగుపై 2 సంవత్సరాలలో వంతెన నిర్మిస్తానని కోరుట్ల ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు వాల్ పేపర్ రాసిచ్చి 4 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వాగులో పిండ ప్రదానం చేశారు. ఎంపీటీసీల ఎన్నికల సందర్భంలో మెట్పల్లి మండలం వెల్లుల్లి గ్రామానికి చెందినటువంటి మారుసాయి రెడ్డిని ఎంపీటీసీగా కొండికర్ల గ్రామం నుండి గెలిపిస్తే 2 సంవత్సరాలలో బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేస్తారని ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు బాండు పేపర్ రాసిచ్చారని తెలిపారు. గ్రామస్తులు ఎంపీటీసీగా పోటీ చేసిన వేరే గ్రామానికి చెందిన మారు సాయిరెడ్డిని బ్రిడ్జి కోసం గ్రామస్తులు గెలిపించారు. బాండు పేపర్ రాసిచ్చిన 4 సంవత్సరాలు గడిచినా కూడా ఇంతవరకు శంకుస్థాపన చేయనందుకు నిరసనగా గ్రామ ప్రజలు పిండ ప్రదానం చేశారు.
అది పడతాయి. ఒకటే ఇస్తలేదు ఫోటోలు.
ఏం మా బాధ, ఊరు బాధ.
అల్లుడు
వాడవండి.
అందరినీ కొంచెం జారుకోండి.
మీరు ఏదైతే ఉందో బాండ్ పేపరు 2 సంవత్సరాల్లో మీరు నిర్మిస్తామని చెప్పిర్రు. ఇప్పటి వరకు కనీసం మంజూరు కూడా లేదు. మా ప్రజల్ని మోసగించి ఈరోజు ఎంపీపీ మారుసాయిరెడ్డి పదవి అనుభవిస్తున్నారు, మీరు అనుభవిస్తున్నారు. మీరు చెప్పి ఓట్లు వేయించుకున్నారు. మళ్ళీ మా ఊరి వారిని కాదని వెల్లుల సాయిరెడ్డిని కూడా ఈ బాండ్ పేపర్ రాసిస్తే మేము గెలిపించినాము. మేము 2 సంవత్సరాలు దాటిపోయింది, ఇప్పుడు 4 సంవత్సరాలు అయిపోయింది. కొండ్రికర్ల వాగు పెద్ద వాగులో మాకు ఈ బ్రిడ్జి చాలా ముఖ్యమైనది. రైతులకు, వాగు అవతల గీత కార్మికులకు కానీ, ఇక్కడ చుట్టుపక్కల విలేజ్ ప్రయాణికులకు అందరికీ కూడా ఈ బ్రిడ్జి చాలా అవసరం. ఎందుకంటే పక్క ఊర్లోనే అన్ని మా బంధువులు, చాలామంది బంధువులు ఈ గ్రామానికి రిలేషన్ ఉన్నారు. వేరే గ్రామాలకు పోవాలంటే ఈ బ్రిడ్జి అనేది వర్షాకాలం అడ్డుకట్ట మాకు. ఇది అడ్డుకట్టగా మారి మేము ఒక 20 కిలోమీటర్ల చుట్టూ తిరిగి పోవాల్సి వస్తుంది. ఈ వంతెన అనేది మాకు రైతులకే కానీ, మా గీత కార్మికులకు కానీ, మా బంధువులకు, మా గ్రామస్తులను కలుసుకోవడానికి మరియు వేములవాడకు చాలా దగ్గర ప్రయాణం. ఇక్కడ నుంచి చాలా గ్రామాలు ఆరపేట, చెవలమద్ది, పెద్దాపూర్, కొండ్రికర్ల నుంచి ఇట్లా పెగ్గర్ల మీదుగా ఊట్పల్లి, భూషణరావుపేట నుండి వేములవాడకు చాలా దగ్గర ప్రయాణం ఉంటుంది అని మేము చాలాసార్లు ఈ బ్రిడ్జిని ఎమ్మెల్యే గారిని అడిగితే ప్రతి ఎలక్షన్లో ఈ బ్రిడ్జి నిర్మిస్తాము, ఇక వచ్చే సంవత్సరంలో నిర్మిస్తామని ఎలక్షన్ గెలవడము ఆయన వంత అవుతుంది కానీ ఈ బ్రిడ్జి నిర్మించడం లేదు. మరియు స్థానిక సంస్థల ఎలక్షన్లలో ఎంపీటీసీని వేరే అతన్ని ఇక్కడ తెచ్చి గెలిపిస్తే ఇక్కడ గెలిపించుండ్రి అని బాండ్ పేపర్ కూడా రాసిచ్చిండు. మా మాట నమ్మలేము. నమ్మకపోతే నేను బాండ్ పేపర్ రాసిస్తున్నా, ఈ బ్రిడ్జిని ఖచ్చితంగా నిర్మిస్తా, 2 సంవత్సరాలు నిర్మిస్తానని బాండ్ పేపర్ రాసి ఇవ్వడంతో మేమందరం ఏకతాటితో అందరం ఆయనను వేరే వ్యక్తి అని, వేరే ఊరు వ్యక్తిని చూడకుండా ఆయనను గెలిపించడం జరిగింది. అయినప్పటికీ 2 సంవత్సరాల్లో మాకు బ్రిడ్జి నిర్మించకపోవడము ఎమ్మెల్యే గారు చాలా మాకు మోసం చేయడం జరిగింది. ఎంపీపీ గారు కూడా మోసం చేయడం జరిగింది. వారు ఈ బ్రిడ్జి తక్షణమే నిర్మించాలా, లేకుంటే మీ పదవులకు రాజీనామా చేయాలా? మేము ఏమన్నారంటే ఈ బ్రిడ్జి నిర్మించండి, ఈ బ్రిడ్జి 2 సంవత్సరాలు నిర్మించండి, మీకు ముఖం చూయించా, మీ ఊర్లో అడుగు పెట్టని అన్నారు. మరి ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో మీరు ఏ ముఖం పెట్టుకుని వస్తారు? మీది నోరా మోరా అని అడుగుతున్నా, మీది నోరా మోరా అని హెచ్చరిస్తున్నాము. మీరు ఈ బ్రిడ్జి నిర్మించినాకనే, ఇది ప్రారంభించినాకనే రావాలి మా ఊరికి. అప్పటిదాకా శాంక్షన్ చేసి కూడా మాకు మేము ఒప్పుకోము. నిర్మాణం మొదలుపెట్టిన తర్వాతనే మా ఊర్లకు ఓట్లాడడానికి రావాలని.